మీరు నార్మల్ మెసేజ్ యాప్ యూజ్ చేస్తున్నారా? అయితే నార్మల్ మెసేజ్ యాప్లో ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నారంటే మనం వాట్సాప్లో ఎలా అయితే లొకేషన్ కానీ, ఫొటోస్ కానీ, డాక్యుమెంట్స్, వీడియోస్, స్టిక్కర్స్ ఎలా అయితే సెండ్ చేస్తామో సేమ్ యాజ్ it ఈస్గా నార్మల్ మెసేజ్లో కూడా మనం సెండ్ అయితే చేయొచ్చు. మనం వేరే వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు చూసినారా లేదనేసి మనకు డబుల్ టిక్ పడుతుంది. దీంట్లో కూడా నార్మల్ కూడా నార్మల్ మెసేజ్లో కూడా మనం మెసేజ్ చేసినామంటే మనకు డబుల్ టిక్ అయితే పడుతుంది, వాళ్ళు చూసినారా లేదనేసి. నెక్స్ట్ మనం వాట్సాప్లో ఎవరితోనైనా చాట్ చేసామంటే వాళ్ళు మనతో చాట్ చేశారంటే అక్కడ లైవ్లో అయితే చూపిస్తుంది మనతో చాట్ చేసినట్టుగా. అదేవిధంగా నార్మల్ మెసేజ్ యాప్లో కూడా మనతో చాట్ చేశారంటే అక్కడ లైవ్లో అయితే చూపిస్తుంది. యాజ్ it ఈస్గా మనకు వాట్సాప్లో ఎలా అయితే ఫీచర్స్ ఉన్నాయో అదే విధంగా నార్మల్ మెసేజ్ యాప్లో కూడా ఉంది. ఆ సెట్టింగ్ ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మీ ఫోన్లో మెసేజ్ యాప్ ఓపెన్ చేసుకోండి. మెసేజ్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కింద మెసేజెస్ సెట్టింగ్స్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెట్టింగ్స్ కింద జనరల్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆర్సిఎస్ చాట్స్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత టోటల్ బ్యాక్ వచ్చేయండి. టోటల్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కింద రైట్ సైడ్ మెసేజ్ మీద క్లిక్ చేయండి. మెసేజ్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ టైప్ నేమ్ కార్డ్ వచ్చి మీరు ఎవరితో అయితే చాట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ మొబైల్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయండి. వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ వాళ్ళ మొబైల్ నెంబర్ పైన క్లిక్ చేయండి. మొబైల్ నెంబర్ పైన క్లిక్ చేస్తానే వాళ్ళ చాట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేయండి. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తానే మనకు వాట్సాప్లో ఎలా అయితే చూపిస్తుందో gallery, stickers, files, locations, contacts, schedule, send, selfie, gift మనకు నార్మల్ చాట్లో కూడా ఈ విధంగా అయితే చూపిస్తుంది. మనం వాట్సాప్లో ఎలా అయితే ఫొటోస్, వీడియోస్, ఫైల్స్ సెండ్ చేస్తామో అదేవిధంగా నార్మల్ మెసేజ్లో కూడా సెండ్ చేసుకోవచ్చు. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకుంటే ఈ ఫీచర్స్ వస్తాయి. ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకోలేదంటే ఈ ఆప్షన్స్ అయితే రాదు. నెక్స్ట్ మనం వాట్సాప్లో నార్మల్గా చాట్ అయితే చేస్తాం. ఈ విధంగా చాట్ చేసిన తర్వాత వాళ్ళు చూసినారా లేదా మనకి ఇక్కడ డబుల్ టిక్ అయితే పడుతుంది. వాట్సాప్లో డబుల్ టిక్ పడుతుంది, లేదంటే బ్లూ టిక్ పడుతుంది. అదేవిధంగా నార్మల్ మెసేజ్లో కూడా వాళ్ళు చూసినారంటే ఇక్కడ డబుల్ టిక్ పడుతుంది, చూడలేదంటే సింగిల్ టిక్ అయితే పడుతుంది. నెక్స్ట్ మనం వాట్సాప్లో చాట్ చేసామంటే వాళ్ళు మనతో చాట్ చేశారంటే లైవ్లో అయితే చూపిస్తుంది చాట్ చేసినట్టుగా. అదేవిధంగా మనకు చాట్లో కూడా ఈ విధంగా లైవ్లో అయితే చూపిస్తుంది వాళ్ళు మనతో చాట్ చేస్తున్నారా లేదనేసి. నెక్స్ట్ ఇక్కడ రైట్ సైడ్ ఈ సింబల్ పైన క్లిక్ చేయండి. ఈ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం వాయిస్ మెసేజ్ అయితే సెండ్ చేయొచ్చు, నార్మల్ మెసేజ్ సెండ్ చేయొచ్చు. ఈ విధంగా నార్మల్ మెసేజ్ సెండ్ చేయకున్నా కూడా వాయిస్ మెసేజ్ కూడా సెండ్ చేయొచ్చు. మనం వాట్సాప్లో ఎలా అయితే వాయిస్ మెసేజ్ ఇస్తామో అదే విధంగా నార్మల్ మెసేజ్లో కూడా వాయిస్ మెసేజ్ అయితే ఇవ్వచ్చు.
మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.